జక్కంపూడి అంటే ఒక బ్రాండ్, జక్కంపూడి అంటే ఒక నమ్మకం. ఏ నాయకుడైనా సరే గద్దె దిగిన తర్వాత ఐదు సెక్యూరిటీ లేకుండా అతను జీవించగలిగితే అతనే నిజమైన నాయకుడు. అదే మా జక్కంపూడి సత్యబాబు. ప్రజల కోసం పుట్టి ప్రజల పక్షాన నిలిచి ప్రజలతో కలిసే ప్రయాణంలో జక్కంపూడి సత్యబాబు అసూలు బాసిని అందరి బంధువు జక్కంపూడి సత్యబాబు, మన ప్రియతమ నాయకుడు జక్కంపూడి సత్యబాబు. ఆయన పలకరింపు ఓ ప్రేమ, ఆయన చిరునవ్వు ఓ ధైర్యం, ఆయన మాట ఓ భరోసా. రాజానగరం నియోజకవర్గం ప్రజల గుండె చప్పుడు జక్కంపూడి సత్యబాబు. చెప్పింది చేయటం, చేసేదే చెప్పటం జక్కంపూడి సత్యబాబు లక్షణం. మార్గం చూపేవాడే నాయకుడు జక్కంపూడి. అవినీతి అంతం చేసే దమ్ము నాకుంది జక్కంపూడి. ప్రజల సొమ్ము ప్రజలకు ప- పంచే దమ్ము నాకుంది జక్కంపూడి. ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటు వేసే దమ్ము మీకుందా జక్కంపూడి? భయపడడం ఎప్పుడు మానేస్తామో అప్పుడే మన జీవితం మొదలైనట్లు. అందుకే భయపడకుండా ఓటేద్దాం, మన జక్కంపూడి సత్యబాబు గారిని గెలిపించుకుందాం.